ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. ప్రభుత్వ ఉద్యోగులుగా ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు గ్రాట్యుటీ అమలు చేయాలి, అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా. రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్లకు ఐదు లక్షలు, హెల్పర్లకు మూడు లక్షలు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్లకు ఐదు లక్షలు, హెల్పర్లకు మూడు లక్షలు. జీతభత్యంలో ఫిఫ్టీ పర్సెంట్.
కనీస వేతనం అమలు పరచాలి. సుప్రీం గైడ్లైన్స్ ప్రకారం ఈరోజు చాలీ చాలని బతుకులతో నిత్యావసరాలు ఆకాశాన్ని అంటుతున్నప్పుడు మా బ్రతుకులు కూడా అందరిలాగా ఉండాలి. ఎందుకంటే ఆశా వర్కులు చేస్తున్నది నిజంగా చాలా ఒక గొప్ప అంగన్వాడీ వర్కర్లు చేస్తున్న ఒక గొప్ప అవకాశం ఏమంటే గ్రామాల్లో వారంతా కూడా నిరంతరం ఒక సేవకులుగా నిస్వార్థం సేవతో అందరూ కూడా మంచి సేవలు అందిస్తూ అటు గర్భిణులకైతేనేమి పిల్లలకైతేనేమి ఎన్నో సేవ సేవలు చిరస్మరణీయంగా అందిస్తున్నారు. ఈరోజు వారు చేస్తున్న సమయ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు రోజులు చేరిందంటే దాంట్లో చర్చలకు పిలిచినప్పుడు వారు అడిగిందేమి పెద్ద కొండంత సమస్య కాదు. కనీస వేతనం ఇంప్లిమెంట్ చేయాలి, నేను విన్నాను, నేను చూశాను అనే పాదయాత్రలో మీరు ఇచ్చిన మాట సందర్భంగా గత ఎలక్షన్ లో మీకంతా వారు సపోర్ట్ చేసి అన్న వస్తే మమ్మల్ని ఆదరిస్తాడు, అన్న వస్తే మమ్మల్ని ఒక చెల్లిలాగా చూసుకుంటాడు, ఒక అక్కలాగా చూసుకుంటాడు, కాబట్టి మిమ్మల్ని మిమ్మల్ని పార్టీలు ఖచ్చితంగా వారు ఆ రోజు ఆదరించారు. మరి వారితో మీరు లబ్ధి పొందినప్పుడు మీరు ఇచ్చిన మాట ప్రకారంగా వారికి న్యాయం చేయవలసిన బాధ్యత కూడా మీ మీద ఉందని గుర్తించి వారు నాలుగు సంవత్సరాలు కూడా వారు ఓపికతో ఎదురు చూశారు. ఈరోజు ఈ ధరలు ఆకాశాన్ని అంటున్నప్పుడు కనీస వేతనం పదకొండు వేల ఆరు వందలు ఏ విధంగా వారి కుటుంబ పోషణకు సరిపోతుందని మీరు గ్రహించారని అడుగుతున్నాం. మరి వాళ్ళు చేస్తున్న పోరాటంలో నిజం ఉంది కనుక మీరు చర్చలకు పిలిచి ఒక సమృద్ధి వాతావరణంలో సమస్య పరిష్కరించుంటే మీరు వాళ్ళ మీద ఎస్మా ప్రయోగం లాంటి చట్టాలు అవసరమని అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వారు చేస్తున్న పోరాటంలో నీతి నిజాయితీ ఉంది కాబట్టి ఖచ్చితంగా మనమంతా కూడా వారికి సహకరించాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇంప్లిమెంట్ చేయవలసిన బాధ్యత అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం మీదుగా ఉంది కాబట్టి పక్కన తెలంగాణలో కన్నా మీరు అధికంగా ఇస్తామని మాట ఇచ్చారు కాబట్టి మీరు తక్షణమే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈ సోదరి సోదరులు సోదరి మనందరూ కూడా మీరు న్యాయం చేయవలసింది కూడా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. మరి అలాగే వారి మీద ప్రయోగించిన ఎస్మా చట్టాన్ని ఇమ్మీడియట్ గా బేషరతుగా కూడా మీరు విత్డ్రా చేసుకున్న పరిస్థితి ఖచ్చితంగా మేమంతా సపోర్ట్ ఉండి ఆ చట్టాన్ని విరమించేంత వరకు కూడా వీరు వెనకే ఉండి పార్టీలు ఖచ్చితంగా అందరూ కలిసి, ఎందుకంటే ఇక్కడ వీరేశన్న గారు కానీ సోమన్న గారు కానీ అందరూ కూడా అన్ని పార్టీలు కూడా అన్ని ప్రజా సంఘాలు అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు కూడా వారి వెనక ఉన్నాయి. మీరు అనుకుంటారు వాళ్ళు ఒకరే ఉన్నారు, వారికి అండదండలతో పాటు ఈ ప్రభు ఈ ఈ సమస్యను ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లేందుకు, అధికారులు దృష్టి తీసుకెళ్లేందుకు కూడా రేపు స్పందన కార్యక్రమంలో కూడా మీ తరపున మేము కంప్లైంట్ ఇవ్వాలనుకున్నాం కూడా, మీరు కూడా అక్కడికి వస్తే బాగుంటుందని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా కూడా నా వంతు సహకారాన్ని మీకు అన్ని రకాలుగా అందిస్తాను. తర్వాత మా వాళ్ళు వచ్చి కూడా మీకు ఆదరిస్తారని చెప్పి కూడా సోదరులు అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు నాకు ఈ అవకాశం కల్పించినందుకు మీరందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.